తెలుగు జాతి చరిత్రలో లేదా తెలుగు వారి సాహిత్యం రోజులు సాహిత్య ముసురును మనకు కురిపించారు. రోజు ఎడతెరిపి లేకుండా ప్రతిరోజు సాయంకాలం 4 గంటల సమయం అనేక మంది ఎన్ గోపి, తర్వాత కవిత్రయము, ప్రబంధాల వాడు, శతక కవులు. సంస్థ నిజానికి 1998 ప్రాంతాల నుంచి పనిచేస్తూ ఉంది. అనే సంస్థను స్థాపించి ఆయన ఇప్పటిదాకా చాలా కార్యక్రమాలు నిర్వహించారు. రచయితలతో ముఖా తర్వాత అంతర్జాలం ద్వారా వారు కూడా నాకు అనిపించదని ఆయనకు ఒక చాదస్తం సాహిత్యం యొక్క.
తెలుగు వాడుక భాష గొడుగు పట్టిన శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి నేడు. ఈ సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగు సాహితీ సేద్యానికి చిరునామా ఈ nellore. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీ సుబ్బానాయుడు గారికి, మిగతా కార్యనిర్వాహక బృందానికి నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క వారి స్మృతికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. ఎందుకంటే అలాంటి మహనీయులను తలుచుకొని వారి జీవితాన్ని తెలుసుకొని వారు మన యొక్క భాషా సేవకు చేసినటువంటి యొక్క ఆ యజ్ఞం ఏదైతుందో దాన్ని ఒకసారి మనందరం గుర్తు తెచ్చుకొని మన జీవితంలో కూడా మనం వారు చూపిన యొక్క ఆ మార్గంలో నడవడం కోసం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి, తెలుగు మన చిరునామా కాబట్టి, తెలుగు మన జీవితానికి వెలుగునిస్తుంది కాబట్టి, అందుకని అందరం కూడా ఈ తెలుగు భాష అభివృద్ధి పట్ల, విస్తరణ పట్ల అందరం సత్సంకల్పంతో ఒక వేదిక మీదకి పెద్దలు చిన్నలు అందరూ చేరడం చాలా సంతోషం. ఈ కార్యక్రమ ఏర్పాటు దిశగా చొరవ తీసుకున్న సేవ తెలుగు భాష సాహితీ సాంస్కృతిక సంస్థ చొరవను మనందరి తరఫున అభినందిస్తూ, వారికి సహకారం అందించిన వివిధ సాహితీ సంస్థలు, సేవా సంస్థలు, ముఖ్యంగా ఈ జిల్లాకు చెందిన వారందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలో అత్యంత ప్రాచీన భాషల్లో తెలుగు కూడా ఒకటి. నూతనత్వాన్ని సంతరించుకోగలిగిన అజంతా భాష కూడా తెలుగు. ఏ భాష చెణుకులైనా, ఏ యాస చెణుకులైనా తెలుగులో చక్కగా ఒదిగిపోతాయి. శ్రీకృష్ణదేవరాయలు వంటి రాజులు సైతం తెలుగు భాషకు సేవ చేసి చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయారు. వారు అందించిన ఆముక్త మాల్యద గ్రంథం తెలుగు పంచకావ్యాల్లో ఒకటిగా మన మాతృభాష వైభవాన్ని చాటి చెబుతుంది. ప్రాచీన భాష అని, విశిష్ట భాష అని, శ్రేష్టమైన భాష అని, సుందర తెలుగని చెప్పుకుంటే సరిపోదు. ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఆలంబనగా భాషకు పట్టం కట్టాలి.
ముందు తరాలు మన భాషతో మమేకమయ్యేలా తీర్చిదిద్దాలి. ఇది మన కర్తవ్యం. తల్లులు, తండ్రులు ముఖ్యంగా ప్రధానంగా ఈ మాతృభాష పరిరక్షణలో అగ్రేసరుగా ఉండాలి. ఉపాధ్యాయులు ఇంకా వారికన్నా ముందు మార్గదర్శనం అందించేట వ్యక్తులుగా ఉండాలి. వారి మార్గదర్శనంలో మనం ముందుకు వెళ్ళాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష ఏతుందో ఆ మాతృభాషను మనం ఎప్పుడూ అలవాటు చేసుకోవాల్సి ఉంది. మన జీవితంలో మాతృభాషలోనే మాట్లాడాలి. తెలుగు వాళ్ళతో తెలుగులోనే మాట్లాడాలా. తెలుగు వాళ్ళతో తెలుగులో మాట్లాడకపోతే నువ్వు తెలుగువాడివి కాదని అర్థం. నేను అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం అంత నీ జీవితం వ్యర్థం. నువ్వు తెలుగువాడు అని చెప్పుకునే దానికి అసలు నీకు అర్హతే లేదు. తెలుగువాడితో తెలుగులో మాట్లాడకుండా ఎదుటివాడికి నీకు వాడికి సరిగా రాని భాషలో మాట్లాడుకోవడం అది ఏం ఫ్యాషనో నాకైతే అర్థం కావడం లేదు. సరదా లేదా అదేదో గొప్పతనం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఈ భాష సామాన్య జనానికి అర్థమయ్యేట్టుగా వాడుకలో ఉండేదానికోసమని తీసుకొచ్చినట్టు యొక్క మహనీయుడు, తొలి అడుగు వేసిన వాడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. బహుభాషా శాస్త్రవేత్తగా, చరిత్రకారుడిగా, సంఘ సంస్కర్తగా అనేక రంగాల్లో బహుముఖ ప్రజ్ఞ చూపించినట్టు గిడుగువారు మనందరికీ ఆదర్శనీయులు. విజ్ఞానం అందరికీ అందాలి అనే సంకల్పంతో వ్యవహారిక భాషా ఉద్యమానికి ఆయన శ్రీకారం చుట్టాడు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.